మాస్ రూట్లో బాక్స్ ఆఫీస్ని వసూళ్ల హిట్తో నింపేయాలని కోరుకోవడం కామన్. కానీ ఆ ఆశే యంగ్ హీరోల్ని ముంచేస్తోంది. మొన్న రామ్, నిన్న విజయ్ దేవరకొండ ఇద్దరికీ ఆశే అడియాసయింది. ఇద్దరికి మాస్ హిట్లున్నాయి, కానీ వెంటనే ఫ్లాపులు వచ్చి పడ్డాయి. మరి న్యాచురల్ స్టార్ నాని పరిస్థితి ఏంటి? Just watch it.
Natural star నానితో శ్రీకాంత్ ఓదెల తీస్తున్న మూవీ దసరా. నిజానికి ఈ దసరాకి విడుదల అనుకున్న మేకింగ్ డిలే అవటం, విజువల్ ఎఫెక్ట్స్ వర్క్ ఎక్కువ ఉండటంతో మార్చ్ థర్టీయత్ కి వాయిదా వేశారు. డేట్ అనౌన్స్ చేశారు. నేచురల్ స్టార్ నాని దసరా మీదే ఆశలు పెట్టుకున్నాడు. మాస్ ఇమేజ్ కోసం గతంలో నేను లోకల్, ఎంసీఏతో ప్రయోగాలు చేసిన తనకి శ్యామ్ సింగ్ రాయ్తో కలిసొచ్చింది. కానీ అదే ఇప్పుడు కొత్త డౌట్స్ కి కారణమైంది. శ్యామ్ సింగ్ రాయ్ లాంటి మూవీతో మాస్ మతి పోగొట్టిన నాని అంటే సుందరానికి అంటూ అనవసరంగా కామెడీ రూట్లో ప్రయోగం చేశాడన్నారు. అలా వచ్చిన ఫ్లాప్తో నాని కెరీర్ గ్రాఫ్ మళ్లీ యూటర్న్ తీసుకుంది. మాస్ రూట్లో విజయ్కి అర్జున్ రెడ్డి లాంటి హిట్ తర్వాత వచ్చినవన్నీ ఫ్యామిలీ డ్రామాలు లేదంటే రొమాంటిక్ హిట్లు. అలానే రామ్ లాంటి యంగ్ హీరోకి ఇస్మార్ట్ శంకర్ తర్వాత చేసిన ప్రతి మాస్ హిట్ ఫ్లాప్ అయింది. అందుకే శ్యామ్ సింగ్ రాయ్ హిట్ తర్వాత నాని పరిస్థితి ఏంటా అంటున్నారు. శ్యామ్ సింగ్ రాయ్ తర్వాత అంటే సుందరానికంటూ ఫ్లాప్ ఫేస్ చేసిన నాని దసరాతో హిట్ కొడతాడా, రామ్ విజయ్ దేవరకొండలా ఫ్లాప్ సెంటిమెంట్ కి బలవుతాడా అంటున్నారు. ఏదేమైనా దసరాతో దరువో కాసుల కరువో తేలాలంటే మార్చి ముప్పై వరకు వెయిట్ చేయాల్సిందే.